ఎలక్షన్ కమిషన్ సహకారంతో కావలసిన పోలీస్ అధికారులను వేయించుకొని వాళ్ళ పూర్తి అండదండలతో వాళ్ళకు పట్టున్న చోట ఏకంగా కనుక పోలింగ్ బూత్లే క్యాప్చర్ చేసి ఓటేసిన వాళ్ళను రానికుండా ఎదురు తిరిగిన వాళ్ళను కొట్టి నానా అరాచకం చేసి చివరికి పోటీ వైసీపీ నుంచి పోటీ చేసే అభ్యర్థి పోలీసులకు, ఎలక్షన్ కమిషన్కు, ఐసీలకు, డిఎస్పీలకు, సీఏలకు ఫోన్లు చేసిన వాళ్ళు అసలు దేకను కూడా దేకకపోయేసరికి పోయి నేరుగా ఒక ఈవీఎంను పగలగొట్టేసినటువంటి కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద ఇమ్మీడియట్గా అప్పుడు ఎన్నికల ప్రధాన అధికారి అరెస్ట్ వారెంట్ ఇవ్వడం, నెక్స్ట్ ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళడం, ఆయన మీద ఆయనకు రిలాక్సేషన్ ఇస్తూ జూన్ ఐదు వరకు మీరు ఎలాంటి దూకుడు చర్యలు తీసుకోకండి అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు. ఆ తర్వాత ఆయన మీద మూడు కేసులు పెట్టారు. వాటి మీద కూడా హైకోర్టు అలాంటి ఆర్డర్సే ఇచ్చింది. అండ్ పోటీ చేసిన అభ్యర్థిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కౌంటింగ్ కేంద్రం వరకు వెళ్ళొచ్చు అని కూడా హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. అయితే దీని మీద ఆ తెలుగుదేశం పార్టీ ఏజెంట్ ఉన్నారు కదా, శేషగిరిరావు, అదే ఆ వీడియోలో ఉంటారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొడుతున్న వీడియోలో పంచ కట్టుకున్న ఆయన అడ్డపడతాడు కదా టీడీపీ ఏజెంట్ శేషగిరిరావు, అతను సుప్రీంకోర్టులో, అతను అంటే ఇంకా టీడీపీ వాళ్ళు ఆయనతో వేయించారు. సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయకుండా హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఎత్తేయండి అండ్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కౌంటింగ్ కేంద్రం దగ్గరకు వెళ్ళొచ్చు అని చెప్పి ఇచ్చిన ఆర్డర్స్ని కనుక ఎత్తేయండి, అటువంటి వాళ్ళు వచ్చారంటే అక్కడ అల్లర్లు జరిగితే అది ఇది అని చెప్పి మొత్తం మీద అయితే పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కౌంటింగ్ కేంద్రం దగ్గర కానీ ఆ పరిసరాల దగ్గర కానీ వెళ్ళకూడదు అని చెప్పి, వెళ్ళొచ్చు అని హైకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ తప్పు, ఆయన వెళ్ళకూడదు, పోటీ చేసిన అభ్యర్థి వెళ్ళే రైట్ కూడా లేదంటున్నారు, ఆయన వెళ్తే గొడవలు అవుతుంది అంటున్నారు. సరే, సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుందట. ఇప్పుడే తాజాగానే ఈరోజు విచారించారు జస్టిస్ అరవింద్ కుమార్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం, ఆయన వెళ్ళొద్దు అని. మరి అంతకుముందు మరి కొందరు టీడీపీ వాళ్ళు కట్టెలు పట్టుకొని, రాళ్ళు పట్టుకొని కొట్టేకి పోయి ఆ ఇల్లు ధ్వంసం చేసి, కార్లు ధ్వంసం చేసి, బండ్లు ధ్వంసం చేసి నడి రోడ్ల మీద విధ్వంసం సృష్టించారుగా. వాళ్ళు వెళ్ళొచ్చు, ఎందుకంటే వాళ్ళ మీద ఎవరు కేసులు పెట్టలే, వాళ్ళ మీద ఎవరు ఎలక్షన్ కమిషన్ ప్రధానాధికారి, ఎన్నికల ప్రధానాధికారి ఎవరికైనా వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వాలి. వాళ్ళంతా లోక కళ్యాణం కోసం కాబట్టి వాళ్ళు వెళ్ళొచ్చు పాపం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాత్రం కౌంటింగ్ కేంద్రంకు వెళ్ళకూడదు, వెళ్ళొచ్చు అని ఇచ్చిన హైకోర్టు ఆర్డర్స్ని ఆ ఆర్డర్స్ మీద స్టే ఇచ్చింది సుప్రీంకోర్టు. సో ఆయన ఆ పరిసర ప్రాంతాల్లో కూడా వెళ్ళకూడదు.